హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, EPFO పెన్షనర్లందరికీ ఇప్పుడే అందిన వార్త. ఆ వివరాలేంటి వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ అని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. అందరూ రిటైర్మెంట్ తీసుకున్న తర్వాత సురక్షితంగా జీవించడానికి కొంత డబ్బు దాచుకోవాలని అనుకుంటారు. ఈ అవసరాలు తీర్చుకునేందుకు ప్రభుత్వం పబ్లిక్ ప్రొవిడెంట్ ఫండ్ స్కీమ్ అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ పథకంలో ఏడాదికి 500 నుంచి 1.5 లక్షల వరకు పెట్టుబడి పెట్టవచ్చు. అయితే PF account pension lump sum అమౌంట్ను అందిస్తూనే చాలా మందికి తెలుసు. పిఎఫ్ అకౌంట్ ఉంటే పొందే ఆటోమేటిక్ బెనిఫిట్స్పై చాలా మందికి అవగాహన లేదు. అదేంటంటే, ఈపీఎఫ్ఓ అన్ని పిఎఫ్ అకౌంట్ హోల్డర్స్కి 7 లక్షల వరకు ఉచిత లైఫ్ ఇన్సూరెన్స్ అను అందిస్తుంది. ఈ ఇన్సూరెన్స్కు ఒక్క రూపాయి కూడా చెల్లించవలసిన అవసరం లేదు. ఇది ఎలా క్లెయిమ్ చేయాలో మనం ఇక్కడ తెలుసుకుందాం. పిఎఫ్ అకౌంట్స్లోని లైఫ్ ఇన్సూరెన్స్ ఈ బెనిఫిట్ను ప్రయోజనం ఈడిఎల్ఐ స్కీమ్ కింద అందిస్తారు. యాక్టివ్ ఈపీఎఫ్ఓ సభ్యులకు ఇన్సూరెన్స్ ప్రయోజనాలు అందించే లక్ష్యంతో 1976లో ఈడిఎల్ఐ స్కీమ్ ప్రారంభమైంది. ఈపీఎఫ్ఓకి కాంట్రిబ్యూట్ ఇచ్చే ఎవరైనా ఆటోమేటిక్గా కవరేజ్ పొందుతారు. ఈపీఎఫ్ఓ, ఈపీఎస్ తర్వాత ఈడిఎల్ఐను మూడో అతిపెద్ద బెనిఫిట్గా పరిగణిస్తారు. ఎందుకంటే దీనికి ఎటువంటి ప్రీమియం, రిజిస్ట్రేషన్, పేపర్ వర్క్ అవసరం లేదు. చాలామంది ఉద్యోగులకు ఇది ప్రొటెక్షన్గా ఉందని కూడా తెలియదు. ఉద్యోగులు డబ్బు చెల్లించవలసిన అవసరం లేదు. ఈ పథకం ప్రధాన ప్రయోజనం ఏమిటంటే, ఉద్యోగులకు ప్రీమియం లేకుండా ఇన్సూరెన్స్ కవరేజీని అందించడం. పనిచేస్తున్న కంపెనీ ఉద్యోగి నెలవారీ జీతంలో 0.5% ఈడిఎల్ఐ స్కీమ్కి చెల్లిస్తుంది. ఈ అమౌంట్ని కంపెనీ పూర్తిగా భరిస్తుంది. ఉద్యోగి జీతం నుంచి ఎలాంటి కోతలు ఉండవు. ఇన్సూరెన్స్ బెనిఫిట్స్ ఎప్పుడు ఇస్తారో మనం ఇక్కడ తెలుసుకుందాం. ఉద్యోగి జాబులోని ఉండగానే మరణిస్తే ఈ ఇన్సూరెన్స్ అందుతుంది. మరణం ఆఫీస్లో జరిగిందా, ఇంట్లో జరిగిందా లేదా హాలిడేలో ఉన్నప్పుడు జరిగిందా అనే దానికి సంబంధం లేదు. ఉద్యోగి పనిచేస్తున్నంత కాలం, పిఎఫ్ అకౌంట్ యాక్టివేట్గా ఉన్నంత కాలం కవరేజ్ ఉంటుంది. వారి కుటుంబం లేదా నామినీ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవచ్చు. క్లిష్ట సమయంలో కుటుంబానికి ఆర్థిక సహాయం అందించడం దీని లక్ష్యం. కుటుంబానికి ఎంత డబ్బు అందుతుందో ఇక్కడ తెలుసుకుందాం. ఈడిఎల్ఐ అమౌంట్ని టూ పార్ట్స్గా క్యాలిక్యులేషన్ చేస్తారు. ఇవ్వగల మినిమం అమౌంట్ 2.5 లక్షలు, మ్యాక్సిమం అమౌంట్ 7 లక్షలు. ఫైనల్ పేమెంట్ ఉద్యోగి చివరి 12 నెలల జీతం, పిఎఫ్ బ్యాలెన్స్పై ఆధారపడి ఉంటుంది. అంటే హై శాలరీ, పిఎఫ్ బ్యాలెన్స్ ఉన్న వారికి ఎక్కువ కవరేజ్ ఉంటుంది. గతంలో ఉద్యోగి జాయిన్ అయిన మొదటి సంవత్సరంలోనే మరణిస్తే ఎటువంటి ఇన్సూరెన్స్ అందేది కాదు. ఇప్పుడు ఉద్యోగి తన మొదటి సంవత్సరంలో మరణించినప్పటికీ కుటుంబానికి కనీసం 50,000 అందుతుంది. ఒక ఉద్యోగి జాబ్ చేంజ్ అయితే, రెండు ఉద్యోగాల మధ్య అంతరం 2 నెలల కన్నా తక్కువ ఉన్నంత వరకు ఇన్సూరెన్స్ కవర్ కొనసాగుతుంది. జాబ్ మారే సమయంలో కూడా కుటుంబాలకు రక్షణకు ఉంటుంది.